నేల తల్లి, మట్టి, మట్టే మనకి జీవనాధారం. మనం ఈ మట్టిని రక్షించుకోవడానికి సంకల్పం ఒక సైన్యంలా చేస్తున్నటువంటి యజ్ఞమే అఖిల హరిత సంకల్పం. నేల తల్లి కోసం నేను సైతం అంటూ మన సంకల్ప సైన్యం ముందరికెళ్తుంది ఈ యజ్ఞంలో. సో ఈ మట్టిని రక్షించుకోవడానికి, ఈ మట్టే కదా మనందరికీ అన్నం పెడుతుంది. సో ఈ అన్నం పెట్టేది ఎవరు? రైతన్న. రైతన్న చాలా కష్టాలు పడుతున్నాడు తను చేసేటటువంటి వ్యవసాయం, ముఖ్యంగా వరి కానీ అపరాలు పండించడంలో కానీ, వాణిజ్య వ్యవసాయాలైన పత్తి పండించడంలో కానీ, చీడపీడలు ఎదుర్కొంటూ సరిగ్గా కిట్ గిట్టుబాటు కాక తన పెట్ పెట్టిన పెట్టుబడి కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి. సో మరి ఇలాంటి సందర్భంలో భగవంతుడే మమ్మల్ని నడిపిస్తున్నాడో ఏంటో తెలియదు, కానీ ఒక మనుషుల రూపంలో మాకు సహాయం చేస్తూ ఒక కొత్త యజ్ఞానికి శ్రీకారం చుట్టారు. ఈ యజ్ఞంలో భాగంగా మరి అఖిల హరిత సంకల్పం అధ్యక్షులు గాదా నాగేశ్వరరావు గారు, అదేవిధంగా అఖిల హరిత సంకల్పం ఇన్ఛార్జ్ అయినటువంటి తిరుమల నర్సరీ హరి గారి ఆధ్వర్యంలో కడియంలో ఎప్పుడైతే మనం అఖిల హరిత సంకల్పం మీటింగ్ పెట్టి నర్సరీ రైతులకి మనం చేస్తున్న కార్యక్రమాలు వివరించాము, వేలాదిగా మేము ఉన్నాం మీకు తోడుగా, సంకల్పానికి కడియం నర్సరీస్ అండగా ఉంటాయి, మీకు ఎన్ని మొక్కలు కావాలో మీదే ఆలస్యం, అది ఎంత విలువైన మొక్కలైనా సరే మేము పంపించడానికి సిద్ధంగా ఉన్నాం, మీకు వెన్నుదన్నుగా ఉంటామని ఆ రోజు మాట ఇచ్చారు. ఆ మాట నిలుపుకుంటూ ఈరోజు మరలా రెండో దఫా శ్రీ దుర్గా అన్నపూర్ణ నర్సరీ శ్రీ పెనుబాక కొండబాబు గారు మహానుభావులు, లాస్ట్ టైం ఆల్రెడీ ఒక దఫా లోడ్ వచ్చింది. ఇప్పుడు ఏకంగా పన్నెండు టన్నులు పన్నెండు టన్నులు వ్యాన్ లోడుతో పన్నెండు వందల మొక్కలు, పన్నెండు అడుగులు ఎత్తైనటువంటి కొబ్బరి చెట్లని మన సంకల్ప సేవాలయానికి పంపించడం జరిగింది. శ్రీ దుర్గా అన్నపూర్ణ నర్సరీ, ఆ పేరులోనే ఉంది అన్నపూర్ణమ్మ తల్లి. అన్నపూర్ణమ్మను మనందరికీ అందిస్తున్నటువంటి రైతు బిడ్డలను కాపాడడానికి సంకల్పం యజ్ఞం చేస్తున్నటువంటి కర్షక నేస్తానికి ఆయన వెన్నుదన్నుగా నిలిచారు. అంటే తోట వ్యవసాయానికి మిగతా పంటలకి తేడా అదే. ఒక మూడు సంవత్సరాలు ఒక తోట వ్యవసాయాన్ని నాలుగు సంవత్సరాల పాటు మనం వేయగలిగితే అదొక కొబ్బరి తోట, కొబ్బరి చెట్లు ఒక కల్పవృక్షం లాంటివి. అవి సంవత్సరానికి సాలుసరి ఎనిమిది నుంచి తొమ్మిది సార్లు దింపునిచ్చి రైతును కాపాడతాయి. నెల నెల వారిగా దింపు, పెద్దగా పెట్టుబడి ఉండదు, తడిపించుకోవాలి. సో రైతుకి ఒక సపోర్ట్గా ఉంటుంది. నేల తల్లిని కాపాడుకుంటూ పర్యావరణాన్ని రక్షించుకోవడానికి కూడా ఒక ప్రధానమైన భాగంగా ఉంటుంది. సో అందుకే కర్షక నేస్తంలో భాగంగా ఇప్పటికి మనకి అఖిల సంకల్పం స్టార్ట్ చేసిన తర్వాత నుంచి నిన్నే మేము కౌంట్ చూస్తే ఇప్పటికి ఇరవై రెండు వేల మొక్కలని మనం ఇక్కడికి తీసుకురావడం జరిగింది నర్సరీస్ నుంచి. ఎంత గొప్ప విషయం. ఒక మొక్కను వంద రూపాయలు లెక్కన మనం ఖర్చు కట్టినప్పటికీ ఇరవై లక్షల రూపాయల పై చీలుకు సహాయం కడియం నర్సరీస్ నుంచి మనకి ఈరోజు మన సంకల్ప యజ్ఞానికి సహాయం అందించారంటే అది ఎంత గొప్ప విషయం. దీనికి భగవంతుడు రాసిన స్క్రిప్ట్ కాకపోతే ఇంకేంటి ఈ యొక్క యజ్ఞం. ఒకప్పుడు పది మొక్కల కోసం గిలగలా కొట్టుకునే వాళ్ళం మేము ఇక్కడ ఏదైనా మొక్క వేసి పర్యావరణాన్ని కాపాడడానికి. ఈరోజు పచ్చని మొక్కలు, ఇలాంటి పచ్చని మొక్కలు ఎన్ని కావాలితే అన్ని పంపించడానికి అక్కడ నాగేశ్వరరావు గారు, హరి గారు అక్కడ నర్సరీ రైతులతో మాట్లాడి, అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సహకారంతో ఈరోజు ముందలకి ఎంత అద్భుతంగా వస్తున్నాయో చూడండి.
संकल्प बोल के।
మరి శ్రీ దుర్గా అన్నపూర్ణ నర్సరీ పెనుబాక కొండబాబు గారికి మనస్ఫూర్తిగా సంకల్పం టీం తరపున ధన్యవాదాలు. సార్, మీరు చేసే సహాయం చరిత్రలో నిలిచిపోతుందండి. తద్వారా మీలాంటి సహాయం చూసి మిగతా నర్సరీ రైతులు కూడా ముందరకు వస్తారు మాకు. మేము కూడా ఆశించేది ఒకటే, ఏ రైతు కంట కన్నీరు ఉండకూడదు. మన పరిధిలో ఈ నేల తల్లిని నమ్ముకున్న రైతన్నకి మంచి చేయాలని కర్షక నేస్తాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వారి ఆర్థిక పరంగాని జీవితాలు బాగుండాలి. రైతు పెంచిన మొక్కను తను కాపాడుకుంటూ పుడమికిని కూడా రక్షించుకునే ప్రయత్నం, భావితరాలను కాపాడుకోవడానికి ఎన్వైర్న్మెంట్ని కూడా మనం కాపాడుకోగలుగుతాం. ఒక చెట్టు వేయగలిగితే ఒక ఇంటంత స్థలాన్ని మట్టిని రక్షిస్తుంది ఒక చెట్టు. అందుకే నేల తల్లి కోసం నేను సైతం అంటూ సాగుతున్న ఈ యజ్ఞంలో సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి సంకల్ప అంతా కూడా రుణపడి ఉంటుంది. ఈ భగవంతుడు రాసినటువంటి స్క్రిప్ట్లో భాగమవుతున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా వేల వేల ధన్యవాదాలు. ఎన్ని మొక్కలు వచ్చినాయో చూడండి. జై హో అఖిల సంకల్పం. కడి నర్సరీకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంత పెద్ద ట్వెల్వ్ టౌన్ లోడ్తో కొబ్బరి మొక్కలు ఇచ్చేస్తున్నాయి మన ఆఫీస్కి, సేవాలయానికి. Salute, salute, salute.
నాది నాదన్నదేది నీతో రాలేను అంది.